అందరికీ తెలిసిన మొక్క, ప్రస్తుతం అందరూ విరివిగా వాడే మొక్క, అన్ని రకాల భూముల్లో కుండల్లో పెరిగే మొక్క kalabanda. ముళ్ళు కలిగి జిగురు లాంటి గుజ్జు పదార్థం నిండి ఉంటుంది. ఈ మొక్క శాస్త్రీయ నామం aloveera. ఎరుపు లేదా పసుపు రంగులో కూడిన పుష్పాలు ఉంటాయి. బహువార్షిక గుల్మం, ఆప్టికల్ ప్రాపర్టీ ఉన్న మొక్క ఈ kalabanda మొక్క. కలబందను వాడే ముందు kalabanda తాటను తీసివేసి గుజ్జును నీళ్లతో బాగా కడిగిన తర్వాతే వాడాలి. kalabanda యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. kalabanda కాస్మెటిక్స్ లోను ఆయుర్వేద వైద్య విధానాల్లోనూ విరివిగా వాడుతున్నారు. కలబందతో లోషన్స్, క్రీమ్స్, పానకాలు తయారు చేస్తున్నారు. జీర్ణశక్తిని పెంపొందించడానికి, గుండె మంటను తగ్గించుకోవడానికి, అజీర్తిని అరికట్టడానికి ఈ kalabanda ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ముఖ సౌందర్యానికి kalabanda గుజ్జుని రోజు వాటర్లో కలిపి ముఖానికి, శరీరానికి పూస్తే శరీరంలో కల మృత కణాలు పోతాయి. కాలిన గాయాలకు, దెబ్బలకు మాంచటంలో kalabanda అత్యంత ప్రయోజనకారి. kalabanda ఆకుల రసంలో కొబ్బరి నీళ్లు కలిపి శరీరంలో ఉండే నల్లని భాగాల్లో రాస్తూ ఉంటే శరీరం కాంతివంతం అవుతుంది. kalabanda నోటి పరిశుభ్రతను మెరుగుపరుస్తుంది. ఎండాకాలంలో కమిలిన చర్మాన్ని మెరుగుపరచడానికి, సన్ ట్యాన్ నివారణకు kalabanda బాగా పనిచేస్తుంది. జుట్టు సంరక్షణలోను, చుండ్రు నివారణలో కలబందను కండిషనర్ గా వాడుతారు. aloveera జ్యూస్ తాగటం వలన అధిక వేడి, అలసట, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. kalabanda రసంలో ముల్తాన్ మట్టి లేక చందనం పౌడర్ కలిపి ముఖంపై రాస్తే చర్మంలో మృతకణాలు నశించి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. kalabanda రసంలో తేనె, పసుపు, పెరుగు సమపాలల్లో కలిపి ఫేస్ ప్యాక్ గా వేస్తే ముఖ సౌందర్యం పెరుగుతుంది. kalabanda రసంలో కీరా రసం, పెరుగు, రోజ్ వాటర్ కలిపి మెడ, ముఖంపై రాసి పావు గంట తర్వాత చల్లని నీటితో కడగటం వల్ల చర్మంపై ర్యాష్ తగ్గి సున్నితమైన, కోమలమైన, కాంతివంతమైన చర్మం వస్తుంది. kalabanda రసాన్ని పసుపుతో కలిపి సేవిస్తే లివర్, స్ప్లీన్ వ్యాధులు తగ్గుతాయి. రోజు కలబందను తింటే చిరకాలంగా ఉన్న మలబద్ధకం తగ్గిపోతుంది. దగ్గు నివారణలో మిరియాలు, సొంటి, తేనెతో కలిపి కలబందను తినటం వల్ల దగ్గు తగ్గుతుంది. ఆర్షమొలలకు kalabanda రసం తాగిస్తూ kalabanda గుజ్జును పసుపు కలిపి ఆర్షమొలలపై లేపనం చేయటం వల్ల మొలల నుండి బాధా నివృత్తి కలుగుతుంది. కండ్ల కలకకు kalabanda గుజ్జును కండ్లపై వేసి కట్టాలి. ఎండాకాలంలో వడదెబ్బకు kalabanda రసం గ్లూకోజ్ వలె పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే KVC Creations YouTube channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.